Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఉదయం నుండి బంద్ అయితే నిర్వహించబోతున్నారు. సో మనకి ఏంటంటే కాలేజీలు సో ఇవన్నీ మనకు మూసివేయబోతున్నారు. అయితే ఎందుకు నిర్వహించబోతున్నారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది కాబట్టి ఆ నోటిఫికేషన్ కూడా మీకు విత్ ప్రూఫ్స్ చూపించడానికి సో ఆ నోటిఫికేషన్ ఇక్కడ స్టిక్ చేస్తున్నాను. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఫీజు రింబర్స్మెంట్ బకాయిల కోసం Federation of Association of Telangana Higher Institute అనగా మనకు ఎఫ్ఏటిహెచ్ఐ రేపటి నుండి ఇంజనీరింగ్ కాలేజీల బంద్కు పిలుపునిచ్చిన సంగతి తెలిసిన విషయమే. సో నిధుల విడుదలపై నిన్న మనకు డివైసీఎం బట్టి అలాగే మంత్రి శ్రీధర్ బాబుతో ఎఫ్ఏటిహెచ్ఐ చర్చలు జరిపారు, చర్చలు జరిపి విఫలమయ్యాయి. సో ఇవాళ మరోసారి మీటింగ్ అయితే జరుగుతుంది. అయోధ్య సయోధ్య కుదరకపోతే రేపటి నుండి ప్రమోషనల్ కాలేజీలు పద్నాలుగు పదహారు నుండి డిగ్రీ పీజీ కాలేజీలు బంద్ అయితే చేసే అవకాశం అయితే ఉంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకేంటంటే రేపటి నుండి ఈ బంద్ అనేది నిర్వహించబోతున్నారు. అయితే ఈ ఏదైతే వాళ్ళకి సంబంధించినటువంటి సో డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ అనేది విఫలమయ్యాయి కాబట్టి సో ఈ బంద్ అయితే నిర్వహించబోతున్నారు. అయితే దీంట్లో మనకు కాలేజీలు మాత్రం బంద్ అయితే నిర్వహించబోతున్నారు. టోటల్గా మనకు ఏంటంటే ప్రమో ప్రొపరేషనల్ కాలేజీలు పదహారు, అలాగే పి డిగ్రీ పీజీ కాలేజీలు బంద్ అయితే చేస్తారని చెప్పేసి మనకి ఇక్కడ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది ఏంటనేది మనం అయితే వెయిట్ చేయాల్సి అయితే ఉంది. సో ఈ కారణంగా మనకైతే రేపు అయితే ఆల్మోస్ట్ కాలేజీలు బంద్ ఉంటే కనుక తప్పనిసరిగా స్కూల్స్కి కూడా దీని ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో ఏంటంటే విద్యార్థులే కాబట్టి సో స్కూల్స్ను కూడా వాళ్ళు అయితే క్లోజ్ చేసే యోచనలు మనకు ఛాన్స్ అయితే ఉంది. సో మనకు స్కూల్స్ కూడా అక్కడక్కడ క్లోజ్ కాబోతున్నాయి, అన్నీ కాకపోయినా కానీ సో మనకు కొన్ని స్కూల్స్ అయినా ఆల్మోస్ట్ ఏంటంటే ఈ బంద్ ఎఫెక్ట్ వలన మనకు క్లోజ్ అవుతాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.